ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు సాధకుల యొక్క వారి జీవితంలో, సాధనా జీవితంలో వారికి ఎదురయ్యేటువంటి సమస్యల గురించి మనం మాట్లాడుకుందామండి. ముఖ్యంగా సాధకులకి సాధనా జీవితంలో వారికి ఎదురయ్యే మొదటి సమస్య ఏంటంటే అండి, sadhana ముందుకు వెళ్ళట్లేదు, sadhana చేయలేకపోతున్నాము, ఎన్నో ఇబ్బందులు వస్తున్నాయండి, రకరకాలైనటువంటి ఆలోచనలు వస్తున్నాయని చెప్పేసి ఎంతోమంది నన్ను అడుగుతున్నారండి. దానికి కారణం ఏంటంటే అండి, ఇంద్ర పరీక్షలు అన్నమాట. ఇంద్ర పరీక్షలు అంటే ఇంద్రుడు కొన్ని పరీక్షలు పెడతాడనమాట. కొన్ని రకాలైనటువంటి పరీక్షలకు గురి చేస్తుంటారనమాట. ఎక్కడ మంత్ర సాధనలు చేసినా, ఎవరు తపస్సు చేసుకున్నా ఇంద్రుడి పని ఏంటంటే ఆ తపస్సుని పాడు చేయడమే అనమాట. అంటే తప్పుగా ఏం కాదు, ఇంద్రుడు ఏంటంటే ఆ రోజుల్లో మునులను, ఋషుల్ని, మహర్షుల్ని వీళ్ళందరినీ కూడా రకరకాలుగా పరిశీలించి వారి తపస్సుల్ని భంగం చేసేవాడు అనమాట. ఎందుకు ఇంద్రుడు తపస్సుని భంగం చేస్తాడంటే, ఇప్పుడు తపస్సు యొక్క తీవ్రత పెరిగిపోయింది అనుకోండి, ఆ యొక్క ఎవరైతే ఉన్నారో తపస్సు చేసే వ్యక్తికి కొంత బలం వచ్చేస్తుంది, కోరకూడనటువంటి కోరికలు కోరుతాడనమాట. రకరకాలైనటువంటి వరాలు అడుగుతారు. ఆ వరాల వల్ల ఏంటంటే లోకానికి ఏదైనా హాని జరుగుతుందేమో అని చెప్పేసి ఆ రోజుల్లో ఇంద్రుడు పరీక్షలు చేసేవాడు అనమాట. ఈ మహర్షుల్ని, ఋషుల్ని ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టేవాడు. అవి ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా మహర్షి కానీ ఋషులు కానీ తపస్సు చేస్తుంటే రంభ, ఊర్వశి, మేనక ఇలాంటి అప్సరసల్ని వారి ముందుకు పంపించి వారిని కామమోహితులను చేసి వారి యొక్క తపస్సుని భగ్నం చేసేవాడు అనమాట ఇంద్రుడు. ఆ విధంగా కొన్ని రకాల పరీక్షలకి గురి చేసేవాడు అనమాట. ఇప్పుడు ఈ గురి చేయడంలో ఏంటంటే చాలామంది ఏమంటారంటే ఇంద్రుని తప్పుగా అనుకుంటారు. తప్పేం లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా కర్మను అనుభవించుకోవాల్సి వచ్చినప్పుడు మంత్ర sadhana చేసి వారి కర్మను తగ్గించేసుకున్నారు అనుకోండి, కర్మ మరి ఎవరు అనుభవిస్తారు? అందరూ ఒక మంత్ర సాధన చేసేసి కర్మని ఆ మంత్ర sadhana రూపంలో పోగొట్టేసుకుంటే కర్మ అనుభవించడానికి ఎవరు ఉంటారు కదండి. ఆ విధంగా ఏంటంటే ఆయనకి కొన్ని కొన్ని రకాల విధుల్ని ఆయనకి ఏర్పాటు చేసేవాడు అనమాట ఆయన పరమేశ్వరుడు. ఆ విధంగా ఆయన ఎన్నో రకాల పరీక్షలకు గురి చేస్తుంటారనమాట. ఇప్పుడు మన విషయంలోకి వస్తే మంత్ర సాధకులకి sadhana చేస్తుంటే వచ్చి ముఖ్యంగా ప్రథమ పరీక్ష ఏంటంటే కనకము, కాంత. కనకము అంటే మీకు తెలియదే ఉంది, బంగారం. ఏదో రూపంలో మనల్ని మభ్యపెట్టి మనకి ఆశకి గురి చేసి మన లోపపెట్టే విధంగా చేయడం కాంత. అంటే సాధకుడు తొందరగా లొంగిపోయేది ఏంటంటే కాంతకి. కాంత అంటే మగువ, స్త్రీకి. రకరకాలైనటువంటి కామ ప్రేరేపించేటువంటి కోరికలు రప్పించడం, ఎంతో అందమైన స్త్రీని సాధకుడు ముందు పెట్టడం, స్త్రీకి లొంగిపోయేటటువంటి బలహీనత పరిస్థితులను ఏర్పాటు చేయడం, ఇలా కొన్ని రకాల పరీక్షలకి గురి చేస్తుంటాడు అనమాట. ఈ విధంగా ఏంటంటే ఈ పరీక్షలన్నీ ఏంటంటే అండి ఇంద్ర పరీక్షలుగా తీసుకుని ముందుకు వెళ్ళిపోవడమే అనమాట. ఎక్కువగా ఏంటంటే సాధకులకి అప్పటి వరకు సాధన చేసుకునేవాడికి ఇంతకుముందు వారి జీవితంలో ఎవరు వచ్చి డబ్బులు ఇవ్వరు, ఎవరు ఎటువంటి ఆఫర్ చేయరు. ఈ sadhana చేసే సమయంలో మీరు ఈ పని చేస్తే మేము మీకు ఇది ఇస్తాం, ఈ విధంగా చేయండి అని కొంతమంది వచ్చి అడగడం, లేదంటే అందమైన అమ్మాయిలు సాధకుడిని మోహింపచేయడం, అందమైన అమ్మాయిలు పరిచయం అవ్వడం, మాట్లాడడం, ఎప్పుడూ చూడలేనటువంటి స్త్రీలు సాధకుడు వైపు చూసి రకరకాల విధాలుగా ప్రవర్తించడం, ఇలాంటి సమస్యలన్నీ వస్తుంటాయన్నమాట. ఇవన్నీ ఏంటంటే ఇంద్ర పరీక్షలు, రకరకాల పరీక్షలు. sadhana ముందుకు వెళ్ళలేకపోవడం, sadhana చేస్తుంటే ఎన్నో ఇబ్బందులు రావడం, ఏదో రూపంలో ఇబ్బంది పెట్టడం, ఇవన్నిటిని ఏంటంటే సాధకుడు, ప్రతి సాధకుడు కూడా వీటన్నిటిని అధిగమించి ముందుకు వెళ్ళాలి. ఇప్పుడున్న ప్రతి సాధకులు కూడా వీటన్నిటిని అధిగమించే ముందుకు వెళ్ళారు. అవన్నీ దాటి వస్తారనమాట. ఇవన్నీ దాటాలంటే sadhana తీవ్రత పెంచాలి. sadhana తీవ్రత ఎప్పుడైతే పెరిగిద్దో అప్పుడు sadhana దేవత అండ వారి మీద ఉండడం వల్ల ఏంటంటే ఈ ఇంద్ర పరీక్షలు అనేవి వెళ్ళిపోతాయి అన్నమాట. ఉండవు, అవి ఎంతో కాలం ఉండవు. ఒక పీరియడ్, సర్టన్ పీరియడ్లో వస్తాయి, సాధకుడిని పరీక్షిస్తాయి. అదే సాధకుడు లొంగిపోయాడు అనుకోండి, చేసిన తపస్సు అంతా పోతుంది, చేసిన జపతపాలు అన్నీ పోతాయి అన్నమాట. మళ్ళీ మొదటికి రావడమే. ఈ విధంగా రకరకాలుగా ఇంద్రుడు పరీక్షలు పెడుతుంటారండి. వీటిని ఇంద్ర పరీక్షలు అంటారనమాట. ఇప్పుడు ఏంటంటే సాధకుడికి కోపం రప్పించడం, శాపాలు పెట్టే విధంగా చేయడం, కోపం రప్పించి నోట్లోంచి అనకాడని మాట అనేసాడంటే ఆ యొక్క సాధకుడి యొక్క తపస్సు పోతుంది. తపస్సు పోయిందంటే శక్తి పోతుంది. ఈ శక్తి పోయిందంటే sadhana చేసి ఉపయోగం ఉండదు. ఈ విధంగా రకరకాల పరీక్షలు ఎదురవుతుంటాయి. వీటన్నిటిని అధిగమించి సాధకుడు ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. ఈ పరీక్షలు ఎంతో కాలం ఉండవు. సాధనలో కొంచెం తీవ్రత పెంచి కొంచెం ముందుకు వెళ్ళారంటే ఇవన్నీ వెళ్ళిపోతాయి. అప్పుడు సాధకుడు ఉన్న పరిస్థితిని బట్టి అప్పుడు ఇంకో కొన్ని రకాల పరీక్షలు ఎదురవుతుంటాయి. పరీక్షలు లేకుండా అయితే ఏమి ఉండవు. సాధకుడు పరీక్షలకి గురవుతూనే ఉంటాడు. మీకు ఉదాహరణకి సముద్రం ఉందనుకోండి, సముద్రం ఒడ్డున నిలబడ్డాం అనుకోండి, కెరటాలు వచ్చి మనల్ని ఎలా కొడతాయి?
కొంచెం దూరం వెళ్ళామనుకోండి కొంచెం కెరటాల యొక్క ఒరిపిడి తగ్గిద్ది. అదే నడి సముద్రంలోకి వెళ్ళామనుకోండి కెరటాలు ఏమీ ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది అనమాట. సముద్రం అంతా మనం ఆ సముద్రాన్ని చూసి మనం మనకి కావలసినటువంటి ఆనందాన్ని పొందవచ్చు. అదేవిధంగా మంత్ర సాధనలో కూడా కొంత sadhana తీవ్రత పెంచి సాధనలోకి వెళ్ళిపోయామా, వెళ్ళిన తర్వాత ఏంటంటే మనకి ఇంద్ర పరీక్షలు అవి ఏమి ఉండవు, అమ్మవారి పూర్తి అనుగ్రహం ఉంటుంది. దయచేసి సాధకులు అందరూ గమనించండి. ఈ పరీక్షలన్నీ చూసి భయపడని అవసరం లేదు. మనోనిగ్రహంతో ధైర్యంతో ఉండి అమ్మవారి మీదే ఆనుకుని బలంగా అమ్మవారిని ప్రార్థించారంటే ఈ సమస్యలన్నీ పోతాయి. మీరు చాలా సులువుగా ఆసువుగా మీ సాధనని మీరు కొనసాగించవచ్చు అన్నమాట. గుర్తు చేసుకోండి, మీకు ఏమైనా పరీక్షలు వచ్చినట్టే ఓహో ఇది ఇంద్ర పరీక్షలు అనమాట ఇవి, వీటికి మనం లొంగిపోకూడదు అని గుర్తు చేసుకున్నారంటే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు, మీకు sadhana ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. మీరందరూ ఈ వీడియోని అర్థమయ్యేలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీరందరూ అర్థం చేసుకుంటారని నేను భావిస్తున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః.